Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నదాతలకు ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ రెండు పథకాలకు సంబంధించి బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. ఇక ఒక పథకం కింద 10,000 రూపాయలు, మరో పథకం కింద 6,000 రూపాయలు అన్నదాతల బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. ఏ పథకాల ద్వారా ఈ డబ్బులు రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి, ఎవరెవరికి ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఎప్పట్లోగా ఈ డబ్బులు జమ అవుతాయి అనే పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన రైతులైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా పథకం కింద మనకి ఏటా రైతులకు 12,000 రూపాయలు, అంటే రెండు దఫాలుగా ఖరీఫ్లో 6,000 రూపాయలు, రబ్బీలో 6,000 రూపాయలు అందించనున్నారు. అయితే తాజాగా ఖరీఫ్ సీజన్కు సంబంధించి పండించే ప్రతి రైతుకు 6,000 రూపాయలు అందజేయబోతున్నారు. పంట పండించే ప్రతి రైతుకు రైతు భరోసా అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఇక ధరణి పోర్టల్ ఆధారంగా 1.53 కోట్ల సాగు భూమి ఉందని తేల్చారు. ఇందులో సాగులో లేని భూమిని తొలగించిన తర్వాత 1.34 కోట్ల ఎకరాల భూమి ఉందని తేల్చారు. ఇక రైతు భరోసా సాయం నేరుగా సాగు చేస్తున్న రైతులకు అందేలా వ్యవసాయ శాఖ అధికారులు ఫీల్డ్ సర్వే నిర్వహిస్తున్నారు. శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా ఖచ్చితమైన భూములను గుర్తించేందుకు చర్యలు చేపట్టారు. ఇక ఒక ఎకరా ఉంటే 10,000 రూపాయలు, ఇక ఒక ఎకరా ఉంటే 6,000 రూపాయలు, 2 ఎకరాలు ఉంటే 12,000 రూపాయలు, ఇలా ఒక్కొక్క ఎకరానికి చొప్పున మనకి తెలంగాణ రాష్ట్ర సర్కార్ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తుంది. ఇక సెప్టెంబర్ 10వ తేదీలోగా ఈ రైతు భరోసా నిధులకు సంబంధించి ప్రభుత్వం రైతన్నల ఖాతాలో జమ చేస్తుంది. ఇక రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హత పొందాలంటే 10 ఎకరాలు అంటే మెట్టైనా మాగానైనా 10 ఎకరాల తక్కువ భూమి కలిగి ఉండాలి. అలాగే మీ ఆధార్ కార్డ్, అలాగే మీ యొక్క పంట పట్టాదారు పాస్ పుస్తకం ఏదైతే ఉంటుందో ఆ రెండు లింక్ అయ్యి వెబ్ల్యాండ్కు అనుసంధానమై ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ NPCI link చేసుకుని ఉండాలి. ఇక ఈ పథకానికి 18 ఏళ్ల వయసు కలిగిన రైతులు మాత్రమే అర్హులు. తెలంగాణ రాష్ట్రంలో సాగు చేస్తున్న రైతులు మాత్రమే ఈ రైతు భరోసా పథకానికి అర్హులు. ఇక వ్యవసాయానికి యోగ్యమైన భూమి కలిగి ఉండాలి. అది కూడా ధరణి పోర్టల్లో రిజిస్టర్ అయి ఉండాలి. ROFR recognition of forest right కింద రికగ్నైజేషన్ ఆఫ్ ఫారెస్ట్ రైట్స్ ద్వారా ఎవరైతే సాగు చేస్తున్నారో వారు కూడా ఈ పథకానికి అర్హులే. తెలంగాణలో రైతు భరోసా పథకానికి సంబంధించి నేరుగా ఆన్లైన్లో అప్లై చేసుకునే విధానం ప్రస్తుతానికి లేదు. ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. కొత్తగా దరఖాస్తు చేసుకునే రైతులు ఆఫ్లైన్లో అంటే నేరుగా మండలంలోని వ్యవసాయ విస్తీర్ణ అధికారికి లేదా క్లస్టర్ అధికారికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న అకాల వర్షాలతో తీవ్రంగా పంట నష్టపోయిన రైతులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ మరో అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది.
పంట నష్టపోయిన రైతులకు మంత్రి jupally krishna rao గారు పంట పెట్టుబడి సాయం అందిస్తామని తెలిపారు. ఇక అకాల వర్షాలకు వేలాది ఎకరాలను పంటలను ముంచెత్తాయి. వరి, పత్తి, మొక్కజొన్న వంటి ప్రధాన పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇక ఏ పంట అయినా సరే 45% కన్నా ఎక్కువ నష్టపోతే ఒక్కో ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తున్నట్లు jupally krishna rao గారు ఆదిలాబాద్ జిల్లాలో తెలిపారు. ఇక ఒక ఎకరా నష్టపోతే 10,000, 2 ఎకరాలు నష్టపోతే 20,000, ఇలా ఎన్ని ఎకరాలు నష్టపోతే అంతమేర ఆర్థిక సాయం చేసి రైతులను ఆదుకుంటామని తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతులకు సంబంధించి రెండు ముఖ్యమైన స్కీమ్స్. మీకు కూడా ఈ అకాల వర్షాలకు పంట నష్టపోయి ఉంటే మీరు ఏ పంట వేశారో, ఎంత నష్టపోయారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.